మీరు మాట్లాడండి, మాకు అవసరమైన వాక్యములను మీరు మాకు తెలియజేయమని సమస్తము నీ పాదములకు అర్పిస్తూ ఉండగా నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకుందరని రక్షకుడవైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి సహాయమును కోరుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం చూసుకుందాం. చూడండి, యోబు గ్రంథము 3వ అధ్యాయం 26 వచనాలు ఉన్నాయి. సో ఈ 26 వచనాల్ని మనం ధ్యానించుకొని మనం ముందుకు సాగుదాం గాక. ఆ తరువాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమున శపించెను. యోబు ఇలాగనెను, నా తల్లి గర్భద్వారములను అది మోయనందునకు, నా నేత్రములకు అది బాధను మరుగు చేయునందుకును నేను పుట్టిన దినము లేకపోవునుగాక. మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక. ఆ దినము అంధకారముగును గాక. పైనుండి దేవుడు దాన్ని నెంచుకుండునుగాక. వెలుగు దాని మీద ప్రకాశింపకుండునుగాక. చీకటియు గాఢాంధకారమును మరలా దానిని తమ యొద్దకు తీసుకొనుగాక. మేఘము దాన్ని కమ్మునుగాక. పగలును కమ్మునట్టు అంధకారమును దాన్ని బెదిరించునుగాక. అంధకారము ఆ రాత్రిని పట్టుకొనుగాక. సంవత్సరపు దినములలో నేనొకదానినని అది హర్షింపకుండునుగాక. మాసముల సంఖ్యలో అది చేరకుండునుగాక. ఆ రాత్రి ఎవడును జనము కాకపోవునుగాక. దానిలో ఏ ఉత్సవ ధ్వని పుట్టకుండునుగాక. దినములు అశుభ దినములని చెప్పువారు దాన్ని శపించుదురుగాక. భుజంగములను రేపుటకు నేర్పుగలవారు దాన్ని శపించుదురుగాక. అందులో సంధ్య వేళను ప్రకాశించు నక్షత్రములకును అంధకారమును కమ్మునుగాక. వెలుగు కొరకు అది ఎదురు చూడగా వెలుగు లేకపోవునుగాక. అది వేకువ కనురెప్పలను చూడకుండునుగాక. పుట్టుకలోనే నేనేలా చావకపోతిని, గర్భము నుండి బయలుదేరగానే నేనేలా ప్రాణము విడవకపోతిని, మోకాళ్ల మీద నేనేలా ఉంచుకొనిరి, నేనేలా సైన్యములను కూడిచి తిని. లేని ఎడల నేనిప్పుడు పండుకొని నిమ్మలించియుందును, నేను నిద్రించియుందును, నాకు శాంతి కలిగియుండదు. తమ కొరకు బీడు భూముల యందు భవనములు కట్టించుకొని భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మలించియుందును. ఈ మాట ఇంకొకసారి మీకోసం చదువుతాను చూడండి. లేని ఎడల నేనిప్పుడు పండుకొని నిమ్మళించియుందును, నేను నిద్రించియుందును, నాకు విశ్రాంతి కలిగియుందును. తమ కొరకు బీడు భూముల యందు భవనములు కట్టించుకొనిన భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మలించియుందును. బంగారము సంపాదించి తమ ఇండ్లను వెండితో నింపుకొనిన అధిపతులలో నిద్రించి విశ్రమించియుందును. ఆకాశ సంబంధమైన కంటబడకయున్న పిండము వంటి వాడనై లేకపోయియుందును. వెలుగు చూడని బిడ్డవలే లేకపోయియుందును. అక్కడ దుర్మార్గులు ఇక శ్రమపరచరు. బలహీనులైన అలసిన వారు విశ్రాంతి నొందుదురు. బంధింపబడిన వారు కార్యాలన్నీయు కార్యనియామకుల శబ్దము వినక ఏకముగా కూడి విశ్రమించుదురు. అల్పులేమి గనులేమి అందరూ నడుచునట్టున్నారు. దాసులు తమ యజమానుల వశములో నుండి తప్పించుకొని స్వతంత్రులై ఉన్నారు. దుర్దశలో సమాధికి చేరినప్పుడు వారు హర్షించి బహుగా సంతోషించెదరు. మరుగుపడిన మార్గము గలవానికి దేవుడు చుట్టు కంచె వేసిన వానికిని వెలుగు ఇయ్యబడనేలా. భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది. నా మొరలు నీళ్ల వలె ప్రవహించుచున్నది. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేక సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది.